భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట పట్టణంలో తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు మైపతి అరుణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మా ఊర్లో మా రాజ్యం అనే నినాదంతో ఆదివాసులంతా ముందుకు నడవాలని, హక్కుల కోసం పోరాడాలని, ఏజెన్సీ ప్రాంతాల్లో కొందరు నాయకులు గిరిజనేతరులు మన చట్టాలను తుంగలో తొక్కుతున్నారని, ప్రభుత్వాలు మారుతున్న ఆదివాసీ బతుకులు మారడం లేదని, కొత్తగూడెం జిల్లాలో నలుగురు ఆదివాసీ ఎమ్మెల్యేలను గెలిపించుకున్నా కూడా మన హక్కుల గురించి ఏ రోజు కూడా అసెంబ్లీలో మాట్లాడలేదని, ఆదివాసీ యువత పెద్దలు మన ఆదివాసీ హక్కులు పోవడానికి సిద్ధంగా ఉంటారని అరుణ్ కుమార్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తుడుం దెబ్బ వర్కింగ్ ప్రెసిడెంట్ తంబల్ల రవి, రాష్ట్ర నాయకులు బండారు సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొనబడింది. కానీ ఈ రోజున జనరల్ 317 జోనల్ సిస్టంతో general rule of reservation notification ఇచ్చడంతో Telangana వ్యాప్తంగా ఇవాళ మొత్తం ఆదివాసీ నిరుద్యోగులు ఆగమైపోయే పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ ఈ రోజు వరకు కూడా ఆదివాసీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడలేని పరిస్థితి, ఇవాళ ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడలేని పరిస్థితి, ఆదివాసీ నిరుద్యోగుల గోసను పట్టించుకోని పరిస్థితిని మనం చూడొచ్చు. ఇవాళ ఆదివాసీ ఎమ్మెల్యేలు కొమరం భీం, బిర్సా ముండా, సోయం గంగుల్ లాంటి ఆదివాసీ ఉద్యమ వీరుల రక్త చరిత్ర నుంచి వచ్చిన రిజర్వేషన్లో ఎమ్మెల్యేలు అయింది. ఇవాళ వాళ్ళకి నెల నెల జీతాలు మంచిగానే వస్తున్నాయి, మంత్రులు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు. కానీ ఆదివాసీ నిరుద్యోగుల కోసం మాత్రం ఇవాళ పట్టించుకోలేని పరిస్థితి. మెగా డిఎస్సీలు వస్తాయి, ఏ ఉపయోగం? మెగా డిఎస్సీలు కాదు మాకు కావాల్సింది, ఏజెన్సీ డిఎస్సీలు రావాలి. ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ 57 జీవోలో స్పష్టంగా ఐటీడీఏనే రిక్రూట్మెంట్ చేయాలి, ఐటీడీఏలే ట్రాన్స్ఫర్లు జరగాలి, ఐటీడీఏలే ప్రమోషన్లు జరగాలి. మరి ఈ ఐటీడీఏ సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ ఎందుకు ఇవాళ అమల్లో లేదు? ఇటువంటి ఏ సమస్యలు కూడా ఇవాళ ఆదివాసీ ఎమ్మెల్యేలు అడిగే పరిస్థితి లేదు, అసెంబ్లీలో మాట్లాడే పరిస్థితి లేదు, ఆదివాసులకు న్యాయం చేసే పరిస్థితి లేదు. కాబట్టి చదువుకున్న విద్యార్థులారా, ఉద్యోగస్తులారా, ఆదివాసీ గూడాలకు వస్తే ఇవాళ సోషల్ మీడియాలో కానీ ఫోన్లలో కానీ ఆదివాసీ ఎమ్మెల్యేలు ప్రశ్నించండి. లెజిస్లేటివ్ అథారిటీ కలిగిన ఎమ్మెల్యేలు ఇవాళ ఎస్టీ నియోజకవర్గాలలో వాళ్ళు ఎన్నికైందే అసెంబ్లీలో ఆదివాసీల సమస్యలు పరిష్కరించడానికి. కానీ ఆ వైపుగా ఇవాళ ఆలోచించే పరిస్థితి మనకు ఉన్నదా? ఇవాళ మాయ మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి, మోసపు పద్ధతుల్లో ఇవాళ అవలంబిస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ షెడ్యూల్ ప్రాంత ఉద్యోగాలతో పాటు అనేక రకాల సమస్యలు మనకు ఉన్నాయి. సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో 1976 నుంచి ఈ రోజు వరకు అసలు అసెంబ్లీలో ప్రశ్నే లేదు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలు, ఆదివాసీ ఎమ్మెల్యేలు లంబాడీలు ఎస్టీలు కాదని మాట్లాడినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం ఎక్కడి నుంచి వస్తుంది? ఇటువంటి అనేక రకాల సమస్యలు మన షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నవి. కాబట్టి ఇవాళ ఆదివాసీ ఎమ్మెల్యేలు నిలదీయవలసిన అవసరం ఉన్నది, ప్రశ్నించవలసిన అవసరం ఉన్నది. దానిలో భాగంగానే ఇవాళ ఐదో షెడ్యూల్ భూభాగంలో ఉద్యమాన్ని విస్తరించి ఆదివాసీ యువకులకు, విద్యార్థులకు శిక్షణలు ఇవ్వడంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా శిక్షణ తరగతులు నిర్వహించి ఆదివాసీ హక్కులు, చట్టాలను సమాజానికి తెలియజేసి అంబేద్కర్ తెలిపిన సిద్ధాంతం బోధించు, సమీకరించు, పోరాడనే కోణంలో ఇవాళ బలమైన ఉద్యమ కార్యాచరణ చేసే దిశగానే మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించాలనేది ఇవాళ ఇక్కడికి వచ్చిన పర్యటన ఉద్దేశం. నా పేరు డాక్టర్ మహిపతి అరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.